శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. వృశ్చిక రాశి వారికి ఆగస్టు పది అనగా ఆదివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే వృశ్చిక రాశి వారు ఎవరైనా సరే మన ఛానల్ కొత్తగా చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు అంటే ఉన్నారు కదా, అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ దుర్గామాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మన గురువుగారి పేరు వచ్చి బాలాజీరాజు గారు అండి. మీరు సంప్రదించాల్సిన phone number nine five one five eight seven one nine three one. చాలా నమ్మకమైన గురువుగారండి. మన గురువు గారు స్త్రీ పురుష వశీకరణ చేయడంలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక రేపటి రోజున ఈ రాశి వారికి ఎటువంటి సమస్య కానీ కోరిక కానీ ఇలా ఏదైనా కానీ రేపటి రోజున మీ కోరిక అనేది ఖచ్చితంగా ఒక సమాధాన పరిష్కారం అనేది దొరుకుతుందని చెప్పుకోవాలండి. రేపటి రోజున నిజంగానే అలాగే మీరు వీరికి రేపటి రోజున నా అనుకున్నటువంటి కొంతమంది వ్యక్తుల ద్వారా కొన్ని వెన్నుపోటు కూడా పొడిచేటువంటి వ్యక్తులు ఎవరనేది కూడా తెలుసుకుంటారు. అంటే కొంతమంది వ్యక్తులు మీపై విపరీతమైనటువంటి కోపంతో తీవ్రమైనటువంటి అంటే పగను పెంచుకొని ఉన్నటువంటి ఆ వ్యక్తులు ఎవరనేది కూడా మీకు తెలుస్తుందన్నమాట. ఇంతకీ ఆ వ్యక్తులు అసలు మీపై ఎందుకు అంతగా పగను పెంచుకోవడానికి కారణం ఏమిటి, అలాగే మీరు ఒకవేళ వారి నుండి తప్పించుకోవాలంటే ఏం చేయాలి అనేది కూడా క్షుణ్ణంగా తెలుసుకోండి. కాబట్టి వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక మీకు మంచి లాభాలైతే రేపటి రోజున చూపిస్తుంది. మీ రాశిపరంగా చూసుకున్నట్లయితే మీ మనసులో ఉన్నటువంటి వ్యక్తులు మంచి అంటే మీ మంచి కోరేవారా లేదంటే చెడు కోరేవారా అనేటువంటి విషయాల గురించి కూడా రేపటి రోజున మీరు తెలుసుకుంటారు. ఎదుటివారి కష్టాల్లో ఉంటే మీ కష్టంగా భావించామే, ఇటువంటి వారిగా మేము సహాయం చేస్తుందని చెప్పి బాధపడేటువంటి రోజుగా రేపటి రోజున చెప్పుకోవచ్చు. అలాగే మీ దగ్గరకు సహాయం కోరి వస్తే ఎవరైతే మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తుల్లో వారికి మీరు ఏ విధంగా అంటే ఆదుకున్నారు అనేది కూడా పెద్దగా అయితే చెప్పుకోని అవసరం అయితే లేదండి. ఎందుకంటే ఈ రాశిపరంగా చూసుకున్నట్లయితే చాలా మంచి మానవత్వం, జాలి హృదయం ఎక్కువగా ఉంటుందండి. ఎవరిని కూడా నొప్పించకుండా ఎదుటి వారికి తోచిన విధంగా సహాయం చేసినటువంటి గుణం వీరికి ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరికి ఏంటంటే విపరీతమైనటువంటి కోపం కూడా వస్తుంది. ఆ కోపానికి తగినటువంటి అర్థం కూడా ఉంటుందండి. అలాగే డబ్బుల్ని బాగా సంపాదించాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. సంపాదించినటువంటి డబ్బుల్లో నలుగురికి ఏదైనా చేయాలని చెప్పి అనుకుంటూ కూడా ఉంటారు. కాబట్టి ఈ రాశి వారు నిజంగా ఏంటంటే అదృష్టవంతులే అని ఇప్పుడు చెప్పుకోవచ్చు. ప్రస్తుతము గ్రహస్థితుల యొక్క కారణంగా ఈ రాశి వారికి చాలా చక్కగా అంటే కొన్ని లాభస్థానాల్లో కొన్ని గ్రహాలు కనిపించడం ద్వారా ఏంటంటే వీరికి ఉన్నటువంటి సమస్యలు చాలా వరకు కూడా తగ్గుముఖం పట్టబోతున్నాయని చెప్పుకోవాలి. అలాగే చూసుకున్నట్లయితే కనుక వీరికి రాశి వారికి రేపటి రోజున వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే కనుక రేపటి రోజున మూడు పూలు ఆరు కాయలుగా ఉండబోతుంది.
రేపటి రోజున చాలా అద్భుతంగా వ్యాపార పరంగా అయినా అద్భుతంగా కనిపిస్తుంది అనమాట. భార్యాభర్తల మధ్య మంచి అవగాహన ఉంటుంది. అంటే మీ దాంపత్య జీవితము రేపటి రోజున ఒక పరిష్కారం అనేది దొరికేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే రేపటి రోజున మీ జీవితంలో ఉన్నటువంటి చిన్నపాటి వ్యక్తిగతంగా ఉన్నటువంటి చిన్నపాటి గొడవలు కానీ మనస్పర్ధలు కానీ తొలగిపోతాయి. రాబోయేటువంటి రోజుల్లో మీకు మరింత ఎక్కువగా మిమ్మల్ని ఒకరినొకరు అర్థం చేసుకొని చక్కగా ఉంటారనమాట. అలాగే ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయాలని చెప్పి ప్రిపేర్ అవుతున్నారో వారికి కూడా రేపటి రోజున మంచిగా కలిసి రాబోతుందని చెప్పుకోవాలి. ఇక ప్రేమికుల విషయానికి వస్తే రేపటి రోజున మీకు చాలా అంటే చాలా సాఫీగా సాగుతుందండి. అదేవిధంగా మీ ప్రేమ పెళ్లి వరకు దారి తీసేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఎవరైతే దంపతులు సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారికి కూడా ఖచ్చితంగా సంతాన యోగం కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో కూడా మీరు ఒక మంచి శుభవార్త అయితే వింటారండి. అంతేకాకుండా రేపటి రోజున మీకు చాలా అనుకూలంగా అదృష్టకాలంగా ఉందని చెప్పుకోవాలి. కాకపోతే మీకైతే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే మీకు ఉన్నటువంటి పని ఒత్తిడి కారణంగా ఎక్కువగా స్ట్రెస్కు గురయ్యేటువంటి అవకాశాలు సూచనలు చాలా కనిపిస్తున్నాయి. కాబట్టి చిన్నపాటి అనారోగ్య సమస్యలు, గ్యాస్ట్రిక్ సమస్యలు, కొంచెం తలనొప్పిగా ఉండటము, కొంచెం టెన్షన్స్ ఎక్కువగా తీసుకోవడం, ఇటువంటి సమస్యలతో మీరు కొంచెం బాధపడుతూ ఉంటారనమాట. కాబట్టి వీలైనంత వరకు కూడా మీరు మీ వర్క్ టెన్షన్ తగ్గించుకోండి. అదేవిధంగా మీ ఆరోగ్యాన్ని చక్కగా చూసుకోండి. సమయానికి భోజనము, నిద్ర, వ్యాయామం చేసుకోండి, మెడిటేషన్ చేసుకోండి, నడక ప్రయాణం చేసుకోండి. ఈ విధంగా మీరు చేసుకోవడం వల్ల మీకు వచ్చేటువంటి ఆరోగ్య సమస్యల నుండి మీరు గట్టెక్కవచ్చు. ఇక రేపటి రోజున ఇంకా చూసినట్లయితే కనుక రేపటి రోజున చక్కగా కలిసి రాబోతుందని చెప్పుకున్నాం కదా. కాబట్టి మీరు చేసినటువంటి అన్ని పనులు మీకు అద్భుతంగా ఉంటుంది. కాకపోతే మీకు అనారోగ్య సమస్యలు కనిపిస్తున్నాయి. కాబట్టి వాటిని మీరు సరిదిద్దుకోవాలి. అలాగే అనుకూలమైనటువంటి ఫలితాలు మరిన్ని ఎక్కువగా మీరు పొందాలంటే మీరు మాత్రము రాత్రి నానబెట్టినటువంటి శనగలు కానీ ఉలవలు కానీ ఉదయం గోమాతకు ఆహారంగా అందివ్వండి. అలాగే పేదవారికి మీ వంతుగా ఏదైనా వస్త్రదానం కానీ అన్నదానం కానీ చేయండి. తద్వారా మీకున్నటువంటి ఏదైనా చిన్నపాటి సమస్యలు ఉంటే అడ్డంకులు ఆటంకాలు అన్నీ తొలగిపోతాయి. అంతేకాకుండా జాతక దోషంలో ఏదైనా కానీ మీకు ఏదైనా ఉంటే బాగాలేదని చెప్పి అనిపించినా కానీ వాటి ద్వారా మీకు కొంచెం ప్రయోజక ప్రతికూలమైన సమయం కూడా మీకు అనుకూలంగా మారడానికి అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. అంతేకాకుండా రేపటి రోజున మీకు ఎవరైతే ప్రయాణాలకు అంటే కొంచెం దూర ప్రాంతాలకు వెళ్ళాలని చెప్పి ప్రయాణాలు చేస్తున్నారో అటువంటి వారికి కొంచెం కష్టంగానే కనిపిస్తుందండి. కాబట్టి దూర ప్రాంతాలకు ప్రయాణాలు ఏదైనా ఉంటే కొంచెం వాయిదా వేసుకోండి. అలాగే రేపు మీరు ఒక ముఖ్యమైనటువంటి అంటే మీకు తెలియనటువంటి ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తిని కలవబోతున్నారు. అదేమిటి తెలియనటువంటి వ్యక్తిని కలవడం ఏమిటా అని మాత్రం ఆశ్చర్యంగా మాత్రం అనుకోకండి. ఎందుకంటే మీ జాతకం ప్రకారం రేపటి రోజున మీరు ఒక కొత్త వ్యక్తిని అయితే కలవబోతున్నారు. ఆ వ్యక్తి మీకు ప్రయాణాల్లో కలవచ్చు, లేదంటే మీకు ఫోన్ కాల్ ద్వారా కానీ ఎట్లయినా సరే మాకు తెలియకుండా ముఖ పరిచయమైనటువంటి వ్యక్తులను మీ జీవితంలోకి అయితే ఆహ్వానించబోతున్నారని చెప్పుకోవాలి. కాబట్టి వారి ద్వారా ఏదైనా మీరు సలహాలు, సంప్రదింపులు తెలుసుకోవడం కానీ, లేదంటే మీ పని ద్వారా ఏదైనా మంచి విషయాలను తెలుసుకోవడం కానీ, ఇటువంటివి రేపటి రోజున అనూహ్యంగా మీరు ఊహించని విధంగా కొన్ని విషయాలు వారి ద్వారా తెలుసుకొని మీరు సంతోషపడతారు. అంటే మీకు కూడా తెలియనటువంటి విషయాలు, కొత్త విషయాలను వారి ద్వారా తెలుసుకున్నందుకు ఆశ్చర్యపోతారు కూడా. అలాగే గందరగోళ స్థితి కూడా రేపటి రోజున కనిపిస్తుందండి. కొంచెం అంటే చదువుల పట్ల కావచ్చు, లేదంటే ఇంకేదైనా ఉద్యోగం పట్ల కావచ్చు, భయం అనేది బాగా కనిపిస్తుంది. కాబట్టి ఇదంతా కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. అధికంగా ఎక్కువగా టెన్షన్స్కి అయితే గురి కాకుండా జాగ్రత్తగా ఉంటే మంచిది. అలా మీ ఇంకా ఉద్యోగస్తులకు పనివారం సాయంత్రం కల్లా తగ్గిపోతుంది. అధికారులు ఇచ్చినటువంటి పనులను సకాలంలో పూర్తి చేసి గొప్పగా మెప్పును కూడా పొందేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ పనులతో తోటి ఉద్యోగస్తులు కూడా సహాయాన్ని అందిస్తారు. వారి హెల్ప్తో మీ పనులన్నీ కూడా సకాలంలో అయితే పూర్తవుతాయి. ఇక రేపటి రోజున మీకు వ్యాపారస్తులకైతే వ్యాపార పరంగా ఉండేటువంటి చిన్న చితక ఆటంకాలు కూడా తొలగిపోతాయి. ఒడిదుడుకుల నుండి మీరైతే బయటపడతారండి. వ్యాపార పరంగా కానీ ఉన్నటువంటి సమస్యలకు పరిష్కారాన్ని వెతుక్కుంటారు. అలాగే వృత్తిపరంగా కూడా అనుకూలతనే కనిపిస్తుంది, బాగా ఎక్కువ కూడా ఉంది. కుటుంబంలో ఉండేటువంటి చికాకులు తొలగిపోతాయి. కుటుంబ పరంగా ఐక్యమత్యం ఏర్పడుతుంది. అలాగే మీరు చేసినటువంటి పనుల్లో రేపటి రోజున విపరీతంగా ఎక్కువ కష్టపడాల్సిన అయితే లేదు. ఆరోగ్యాన్ని అయితే తప్పకుండా జాగ్రత్త చూసుకోండి. మీ ఆహారం పైన కూడా రేపటి రోజున శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. అలాగే మీరు మీ స్నేహితులతో కానీ లేదంటే కుటుంబ సభ్యులతో కానీ ఎక్కువ సమయాన్ని గడిపేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మీ జీవిత భాగస్వామితో నాణ్యమైనటువంటి సంబంధాన్ని పెంచుకుంటారు. చక్కని సమయాన్ని గడుపుతారు. ప్రేమ జీవితం కూడా రంగులమయంగా కనిపిస్తుంది. కాబట్టి చక్కగా మీరు ఆనందంగా రేపటి రోజునైతే ఎక్కువ శాతం రోజును గడవబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే ఈ రాశివారు రేపటి రోజున కొన్ని అనుకూలమైనటువంటి సమయాన్ని, ప్రతికూలమైన సమయాన్ని చూసుకుని జాగ్రత్తగా ఉండాలండి. అంటే అనుకూలమైన సమయంలో భగవంతుని యొక్క నామస్మరణ ఎక్కువగా చేసుకోవడం వల్ల మంచిగా ఉంటుంది. ఏదైనా చిన్న చితక ప్రతికూలమైన సమయం ఉన్నా కూడా అది మిమ్మల్ని ఎక్కువగా బాధించకుండా మిమ్మల్ని ఎక్కువగా టెన్షన్స్ గురి చేసే విధంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ సమయంలో మీకు బాగా ఉపయోగపడేది దైవనామస్మరణ. కాబట్టి మీ ఇష్టదైవ నామస్మరణ చేసుకోవడము మాత్రం మర్చిపోకండి. అలాగే రేపటి రోజున దగ్గరలో ఉన్నటువంటి ఎక్కడైనా సరే సుబ్రహ్మణ్య స్వామి వారి గుడికి వెళ్ళి ఆలయం తప్పకుండా సందర్శించి స్వామివారికి తులసి మాలను సమర్పించి స్వామి ఆలయం చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేసుకోండి. అలాగే రేపటి రోజున మీకు ఏదైనా కానీ అంటే మీ మనసులో ఏదైనా కోరిక ఉన్నా కానీ సమస్య కానీ ఉంటే తక్షణమే చెప్పుకొని ఆ సమస్యను బయట కల్పించు స్వామి అని చెప్పి మరీ మరీ స్వామిని వేడుకుంటే ప్రయత్నించండి. దీనివల్ల ఏంటంటే మీ జీవితంలో ఏదైనా సమస్యలు ఉన్నా కానీ లేదంటే మీకు ఏదైనా ఆటంకాలు ఎదురవుతున్నప్పటికీ క్షణంగా మీకు అనిపించినా కానీ అవన్నీ కూడా మీ నుండి దూరం అవుతాయి. ఎందుకంటే మనం ఈ రోజుల్లో మనిషినైనా కానీ అంటే ఒక మనిషి మీదైనా నమ్మకాన్ని పెంచుకోవచ్చేమో కానీ లేదో తెలియదు, కానీ భగవంతుని మీద నమ్మకాన్ని పెంచుకుంటే మాత్రము మనకు అన్ని విధాలుగా కూడా రక్షణగా ఉంటుందండి, మనల్ని కాపాడుతూ ఉంటుంది. కాబట్టి అంత మంచిగా మనకు ఒక మంచి అవకాశం ఇస్తున్నాడు భగవంతుని మాత్రం విస్మరించకుండా మనకి ఏదైనా కానీ సమస్య వస్తున్నా సమస్య రాకపోయినా ఎప్పుడు కూడా మనం ఎంత బిజీగా ఉన్నా, ఎన్ని పనులున్నా కానీ భగవన్ నామస్మరణ చేసుకుంటూ ఉండండి. ముఖ్యంగా రేపటి రోజు సుబ్రహ్మణ్య స్వామి యొక్క వారి యొక్క ఆలయాన్ని సందర్శించడం మాత్రం మర్చిపోకండి. రేపటి రోజున వీలుంటే తప్పకుండా స్వామి దర్శనం చేసుకునేందుకు ప్రయత్నించండి. అలాగే శని భగవానుడి యొక్క అనుగ్రహం కోసం కూడా మీరు శనివారం, సోమవారం శివయ్యకు, శనీశ్వరుడికి తైలాభిషేకం చేయించుకుంటే చక్కగా నువ్వుల నూనెతో స్వామికి అభిషేకం చేసుకోవడం వల్ల, నల్ల వస్త్రాలు ఎవరికైనా దానంగా ఇవ్వడం, ఇటువంటి చేయడం వల్ల కూడా మీ జీవితంలో ఉన్నటువంటి జాతక దోషాలు ఏమైనా ఉన్నా కూడా తొలగిపోతాయి. మీరు తెలిసినా కానండి వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.